విభుడు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను చూడని వస్తివా. నా విభుడు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను చూడని వస్తివా. నా విభుడు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను చూడని వస్తివా. నా విభుడు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను వస్తివా. నా విభుడు నిన్ను దోలెనా. అత్త కౌసల్య క్షేమమా ఉంగరమా కైకాదు మిత్ర క్షేమమా. అత్త కౌసల్య క్షేమమా ఉంగరమా కైకాదు మిత్ర క్షేమమా. అత్త కౌసల్య క్షేమమా. ఎగురారే కనులేవు నడువా కాళ్ళు లేవు. ఎగురారే కనులేవు నడువా కాళ్ళు లేవు. ఎగురారే కనులేవు నడువా కాళ్ళు లేవు. ఎలాగూ వస్తివాడే ఉంగరమా నా విభుడు నిన్ను దోలెనా. ఉంగరమా మారాములు క్షేమమా ఉంగరమా మరది లక్ష్మణ క్షేమమా. మారాములు క్షేమమా ఉంగరమా మరది లక్ష్మణ క్షేమమా. మారాములు క్షేమమా. మరదులు భరతుడు క్షేమమా ఉంగరమా శత్రుఘ్నుడు క్షేమమా. మరదులు భరతుడు క్షేమమా ఉంగరమా శత్రుఘ్నుడు క్షేమమా. మరదులు భరతులు క్షేమమా. ఎగురారే కనులేవు నడువా కాళ్ళు లేవు. ఎగురారే కనులేవు నడువా కాళ్ళు లేవు. నాది గురు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను చూడని వస్తివా. నాది గురు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను చూడని వస్తివా.
నీవుండేదా అడవిలో నా స్వామి నేనుండేది లంకలో. నీవుండేదా అడవిలో నా స్వామి నేనుండేది లంకలో. నీవుండేదా అడవిలో నా స్వామి నేనుండేది లంకలో. నీవుండేదా అడవిలో రాఘవ రామచంద్ర.
నా స్వామి లంకలో, నీవుండేదా అడవిలో.
ఏ పూలు నే తెత్తునో నా స్వామి ఏ లీల వేలింతునో.
ఏ పూలు నే తెస్తునో నా స్వామి ఏ లీల సేవిస్తునో. ఏ పూలు నే తెస్తునో.
ఎగురారే కళ్ళు లేవు నడువా కాళ్ళు లేవు.
ఎగురారే కలు లేవు నడువా కాళ్ళు
లేవు. ఎగురారే కళ్ళు లేవు నడువా కాళ్ళు లేవు.
ఎగురారే కలు లేవు నడువా కాళ్ళు లేవు.
ఇప్పుడు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను చూడని వస్తివా.
నా విపుడు నిన్ను దోలెనా ఉంగరమా నన్ను చూడని వస్తివా. నా విపుడు నిన్ను దోలెనా.
ధరణి శ్రీ ధర్మపురి ఉంగరమా పరమాత్ముడు ప్రేమమా.
ధరణి శ్రీ ధర్మపురి ఉంగరమా పరమాత్ముడు ప్రేమమా. ధరణి శ్రీ ధర్మపురి.
ఆహా, ఎగుర రెక్కలు లేవు నడువ కాళ్ళు లేవు, ఎలాగ వస్తేవి? మా యొక్క అత్తైన కౌసల్యాదేవి కైకాసుమిత్ర, నా ప్రాణనాథుడైన శ్రీరాముడు, నా యొక్క ముగ్గురు మరుదులైన లక్ష్మణుడు భరతులు శత్రుఘ్నులు క్షేమంగానే ఉన్నారా? ఉంగరమా ఉంగరమా.
ఆహా తల్లి, ఆహా తల్లి, నీవు పోయిన నుండి వారికి అన్నహారములు లేక నీ మీది భ్రాంతి చేయి ఉన్నవారు. ఇప్పుడు నీవు నా యొక్క భుజములపై కూర్చుండుము తల్లి, నేను ఆ రాముల వారి వద్ద నేను దించగలను.
ఆ కుమారా, నువ్వింత చిన్నవాడవు, నన్ను ఎత్తుకొని ఎలా పోగలవు నాయన?
ఆహా
ఆ కుమారా, నిన్ను చూడా పసి బాలోడవురా, కొడుక నీకెంత పని చేతానవురా.
నిన్ను చూడా పసి బాలుడవురా, కొడుకా నీకెంత పని
కుమార ఆంజనేయ,
తల్లి,
చేతనవురా.
నిన్ను చూడ పసి బాలుడవురా.
వనచరుడా నీలో నా వడిదీరాదల పోసి, వనచరుడా నీలో నా వడిదీరాదల పోసి, కనకారంబున మనసు గరగా మెప్పించితివి నిన్ను చూడపతి అతి బలవంతుడు రావణుండు వాని గురియుదుండు, కడు బలవంతుడు రావణుండు. ఆ కుమార ఆంజనేయ
తల్లి,
కడు బలవంతుడు రావణుండు వాని కన్నానే పులుగురియుదుండు, కడు బలవంతుడు రావణుండు
వాని కల్లానే పులుగురియుచుండు, కడు బలవంతుడు రావణుండు.
దురము తోడుత పరమా దుర్జనుని ధర్మంబు ఆ కుమార గడియాజు జడసి గడగాడావనికేవో నిన్ను చూడపతి బాలుడౌరా. ఏ రాసాదులు మరువగలరా మనల ఇట నుండి బోధించెదారా, ఏ రాసాదులు మరువగలరా. నిక్కముగా పూజాద్రి నీరాజాక్షుని బంటు కుమార పెక్కుగా చెరలో నా చిక్కేదావుర తన్ని నిన్ను చూడపతి బాలుడౌరా. కుమార ఆంజనేయ రెక్కలు విరిగిన పక్షి రీతి ఇక్కడ దుఃఖము నే గురువనైతి, రెక్కలు విరిగిన పక్షి రీతి లెక్కముగా కూచాద్రి నీరాజాక్షుని బంటు కుమార ఆంజనేయ
జనని,
పెక్కుగా చెరలో నా చిక్కేదావుర తండ్రి, నిన్ను చూడ పసి బాలుడౌరా. కొడుక నీకింద పని చేతానౌరా, నిన్ను చూడ పసి బాలుడౌరా.
కొడుకా నీకింకా పని చేతానౌరా, నిన్ను చూడ పసి బాలుడౌరా.
కుమార ఆంజనేయ, నువ్వు ఇంత చిన్నవాడవు, నన్ను ఎత్తుకొని ఎలా పోయేది?
ఆహా తల్లి, ఆహా తల్లి, అలాగనే పలుకుచుంటురా?
అవును కుమార ఆంజనేయ.
ఆహా తల్లి, ఎరుగవు నా నిజరూపము, ఎరుగవు నా నిజరూపము వెలుపొందగ వెరుగువాడ వెయ్యోజనంబుల్ దొరకుండ దొక్కియు లంకాపురి దైతులని మోసపుచ్చదను ధరణిలో. ఆహా తల్లి,
ఆంజనేయ,
ఇప్పుడే నా మేను గంటివా సీత ఇదిగో మక్కెన తెలుసుకుంటివా. ఇప్పుడు నా మేను గంటివా. ఆహా తల్లి, ఎల తెలుసుకుంటివా సీత ఇదిగో మక్కెన తెలుసుకుంటివా.
ఆంజనేయ,
ఇప్పుడు నా మేను గంటివా. తప్పక నాతో కాది కూర్చోమన మెల్ల తప్ప తప్పక నాతో కాది కూర్చోమన మెల్ల నిప్పుల పిడుగునై విరిసేదా ఇప్పుడే నా మేను గంటివా. సీత ఇదిగో మక్కెన తెలుసుకుంటివా. ఇప్పుడే నా మేను గంటివా.
కుమార ఆంజనేయ,
శంకాజయకలేసి పోదునా ధనుజ లంకానిపుడే శంకాజయకలేసి పోదునా ధనుజ లంకానిపుడే పాడు చేతునా, శంకాయకలేసి పోదునా.
లంకానిపుడే పాడు చేసెదా, శంకాజయకలేసి పోయెదా.
పంకాదాటి ముఖిరమ కింకారుడను సుమ్మి,
కింకారుడను సుమ్మి.
రంకు శాంతలు కలిగిన మంకు దానములను ఇప్పుడే నా మేను గంటివా.
సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడే నా మేను గంటివా.
సీత ఇదిగో మక్కన తెలుసుకుంటివా, ఇప్పుడే నా మేను గంటివా.
సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడే నా మేను గంటివా.
రావణ కుంభ కరుణాదులా పటి దావంతముల మంత్రియానులా. రావణ కుంభ కరుణాదులా
పటి దావంతముల మంత్రి యోధులా, రావణ కుంభకర్ణాదులా.
పటి దావంతముల మంత్రియానులా, రావణ కుంభ కరుణాదులా.
పటి దావంతముల మంత్రి యోధులా, రావణ కుంభకర్ణాదులా.
శ్రీవాసు వారాలందరి కావు ఇక్కడ చేతూనే పోయి ఇప్పుడే నా మేలు
గంటివా. సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడే నా మేలు గంటివా.
సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడే నా మేలు గంటివా.
సీత ఇదిగో మ్రొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడే నా మేలు గంటివా.
భరణం భారం చేత బట్టెను, అగ్ని గురపించిన తాళము బట్టెను, ధరణం భారం చేత బట్టెను,
అగ్ని కురిపించి తాళము గొట్టెదా,
అగ్ని గురిపించిన తాళము బట్టెదా, తరణం భారం చేత బట్టెదా.
అగ్ని కురిపించి తాళము
సురలెల్ల బొగడ నిర్భయమైన దురమున. ఆహా తల్లి,
ఆహా ఆంజనేయ,
సురలెల్ల బొగడ నిర్భయమైన దురమున వరముని గృహమును కరములతో గుప్పేద ఇప్పుడే నా మేలు కంటివా.
సీత ఇదిగో
సీత ఇదిగో మొక్కెన తెలుసుకుంటివా, ఇప్పుడే నా మేలు గంటివా.
సీత ఇదిగో మ్రొక్కెద తెలుసుకొంటివా, ఇప్పుడే నా మేను కంటివా.
ఆహా తల్లి, ఇకనైనా నా యొక్క నిజారూపము చూచితివా.
ఆహా ఆంజనేయ,
నేను ఇప్పుడు నిన్ను రాముల వారి వద్దకు తీసుకుపోగలను.
ఆహా ఆంజనేయ, నీ నిజరూపంపు చూడగా నాకు చాలా భయమవుతున్నది. శాంతింపుము, శాంతింపుము.
ఆహా తల్లి, అయినా నాకు ఈ సముద్రంలోని దాటి దాటి పోజాలనా అమ్మ, నాకు చాలా ఆకలిగా ఉన్నది. నాకు ఒక ఫలమునకు సెలవు తల్లి.
ఆహా ఆంజనేయ, అలాగని పలుకుతుంటివా?
ఆహా తల్లి, అమ్మా.